Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hi friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చానండి. ఈ లోపల ఇంటీరియర్ అండి, ఇంటిలో చాలా అద్భుతంగా చేశారండి. మీరు ప్రతిదీ చాలా జాగ్రత్తగా చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు, చాలా బాగుందండి హౌస్ అనేది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇండివిజువల్ హౌస్ అండి, డబుల్ బెడ్రూమ్ వస్తుంది. 144 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. పడమర ఫేస్ హౌస్ వస్తుంది. ఇక్కడ ఫ్లోరింగ్ చూసుకుంటే మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇటు సైడ్ స్టెప్స్ ఇచ్చారండి. స్టెప్స్ కింద కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మోటార్ పాయింట్ వస్తుందండి. ఇటు ట్యాప్స్ ఇచ్చారండి. ఉత్తరం వైపు సందులు పెట్టారు. సందులో కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. బిల్డర్ ఎక్కడ కూడా క్వాలిటీ పరంగా రాజీ పడలేదండి. అన్ని క్వాలిటీ ఐటమ్స్ యూజ్ చేశారు. పార్కింగ్ ఏరియా చూస్తున్నారు ఇక్కడ. ఇది ఇక్కడ కూడా సీలింగ్ ఇచ్చారు. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇచ్చారండి. ఈ సైడ్ వాల్కి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్గా టేక్ వుడ్ డోర్ అండి. దర్వాజా మెయిన్ డోర్ ఇది కంప్లీట్ టేక్ వుడ్. అండ్ మీకు మెష్ కూడా ఇవ్వడం జరిగింది ఈ డోర్కి, మెయిన్ డోర్కి. మనం ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. హాల్లో చూసుకుంటే ఒక సైడ్ ఇటు వాల్కి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇటు విండోస్కి కూడా పక్కన మనకి వుడ్తో డిజైన్ చేయడం జరిగిందండి. చూసుకోవచ్చు. ఈ విండోకి ఇక్కడ చూడండి లైటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగా ఇంటీరియర్ డిజైన్ చేశారు. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. లేటెస్ట్ డిజైన్స్ వాడారు. ఇది టీవీ పాయింట్ అండి. టీవీ పాయింట్ కూడా చూసుకోవచ్చు. ఇది కంప్లీట్గా వుడ్తో చేశారండి. సీలింగ్ కూడా చాలా అట్రాక్టివ్ చేశారు. డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఈ డోర్స్ అన్ని కూడా కంప్లీట్గా టేక్ వుడ్ వాడడం జరిగిందండి. చూసుకోవచ్చు, చూడండి, కంప్లీట్ టేక్ వుడ్ వాడడం జరిగింది. గుమ్మాలు కూడా సైడ్స్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్లో ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సైడ్స్ ఇటు వాల్కి డిజైన్స్ ఇవ్వడం జరిగింది. ఇటు విండో వస్తుందండి. ఒకవైపు కంప్లీట్గా కబోర్డ్స్ ఇచ్చారు. చాలా స్టోరేజ్ యూజ్ అవుద్ది మనకి. విత్ జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. లేటెస్ట్ డిజైన్స్ ఇచ్చారండి. ఇక్కడ మిర్రర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి.
వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. గ్రీజర్ పాయింట్, షవర్ వస్తుంది. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. ఇంటీరియర్ చూసుకోవచ్చు, చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ పార్టిసిపేషన్ కూడా చేశారండి. చూసుకోవచ్చు, లేటెస్ట్గా ఇచ్చారు. ఇది సైడ్ గ్లాస్ ఇచ్చేసి దానికి లైటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆర్చి లాగా ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది డిజైన్ అనేది ఇక్కడ. ఇంకా మీరు లైవ్గా చూసారంటే చాలా బాగా ఫీల్ అవుతారండి. చాలా అద్భుతంగా కట్టారు ఈ property అనేది. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇక్కడ ఫ్లోరింగ్ అనేది కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది కంప్లీట్గా. ఇటు సైడ్ వాల్కి డిజైన్స్ ఇవ్వడం జరిగింది పెయింటింగ్తో. మిర్రర్ ఇచ్చారు ఒక సైడు. ఇటు కబోర్డ్స్ వస్తాయండి. జిప్సమ్ సీలింగ్ కూడా ఇచ్చారు, విత్ లైటింగ్ వస్తుంది. ఈ డోర్స్ కూడా కంప్లీట్ టేక్ వుడ్ వాడారు. ఇక్కడ విండో వస్తుందండి, యూపీవీసీ విండోస్ ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఈ బాత్రూమ్ కూడా వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. ఇక్కడ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇటు వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. గ్రేజర్ పాయింట్ ఉంది, షవర్ ఉందండి. ఇటు మిర్రర్ కూడా ఇచ్చారండి వాళ్ళకి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి ఇంటికి. మీరు లైవ్గా చూసుకుంటే చాలా బాగా ఫీల్ అవుతారు. కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా వచ్చింది. కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. కిచెన్లో కూడా సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఇది పూజా మందిరం లాగా ఇచ్చారు. గ్రానైట్ ప్లాట్ఫారం, మాడ్యులర్ ర్యాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. స్టెయిన్లెస్ సింక్ ఇచ్చారు. చాలా స్పేసెస్ ఉందండి. కిచెన్ కూడా చాలా పెద్దగా కట్టారు. ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ వస్తుంది. ఇటు వచ్చేసి ఇక్కడ విండో ఇవ్వడం జరిగింది. వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాలో ఇక్కడ మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఇక్కడ వాల్స్ కూడా టైల్స్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇండియన్ స్టైల్లో ఇక్కడ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇండియన్ స్టైల్ వస్తుందండి ఇక్కడ కమోడ్ అనేది. ఇక్కడ కూడా గ్రేజర్ పాయింట్ ఉంది, షవర్ ఇచ్చారు. ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ కూడా జరిగింది. ఇటు సైడ్ సెక్యూరిటీ పర్పస్గా గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇటు సందు వస్తుంది. సందులో నుంచి మనకి వర్కర్స్ ఉన్న వర్క్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, ఇంటికి రాకుండా. 144 గజాల కట్టిన హౌస్ అండి ఇది. 85 lakhs చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. G+1 plan ఉందండి. లోన్ వస్తుంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి. చాలా అద్భుతంగా కట్టిన హౌస్ అండి ఇది. ఇంటీరియర్ వర్క్ అయితే చాలా బాగా చేశారు. ఎక్కడ కూడా క్వాలిటీ పరంగా రాజీ పడలేదండి. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు ఈ హౌస్ అయితే. ఏరియా వచ్చేసి గుంటూరు ఐపీడీ కాలనీ వస్తుందండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. 144 గజాల కట్టిన హౌస్ అండి. పడమర ఫేస్ హౌస్ ఇది. 85 lakhs చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు.
G+1 plan ఉంది, లోన్ కూడా వస్తుంది. ఈ పైన చూసుకుంటే ఇక్కడ గేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ పార్టిసిపేషన్ చేశారు. ఇటు వచ్చేసి ట్యాంక్ ఇచ్చారండి. ఇటు చాలా స్పేసెస్గా ఉంది, ట్యాంక్ వస్తుంది ఇక్కడ. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.